సంక్రాంతి పండగ పాలమూరు జిల్లాకు వెలుగులు తీసుకురావాలని ఈ జిల్లా దేశానికి ఆదర్శంగా అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా ఆలోచన చేస్తూ ఆకాంక్షిస్తూ ఆ దిశగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఈనాడు ట్రిపుల్ ఐటీ కావచ్చు లేదా మహబూబ్ నగర్ జిల్లా ముఖ్యంగా పట్టణ కేంద్రంలో వందలాది కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలను ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరిగింది మిత్రులారా మీకు అందరికీ తెలుసు పాలమూరు జిల్లా అంటే కష్టానికి మారు పేరు ఈ దేశంలో ఎవరు ప్రాజెక్టు కట్టాలన్నా అది ఇక్కడ కట్టే శ్రీశైలమా నాగార్జునసాగరా ఎస్ఆర్ఎస్పియా కాదు ఈ దేశంలో ఏ మూలకు సాగునీటి ప్రాజెక్టులు కట్టాలంటే తట్టపని పారపని మట్టి పని పాలమూరు బిడ్డలే బాగా చేస్తారని ప్రసిద్ధి ఈనాడు ఈ జిల్లా వెనుకబడడానికి కారణం ప్రధానంగా సాగునీటి ప్రాజెక్టులు పూర్తి కాకపోవడం రెండవది ఈ జిల్లాలో విద్యా అవకాశాలు లేకపోవడం వల్ల చదువుకోకపోవడం వల్ల నిరక్షరాస్యత కూడా మన ప్రాంతానికి ఒక శాపంగా మారింది నాకు తెలిసి అర్ణమ్మ గారు చెప్పాలి దేశంలోనే అత్యధిక వెనుకబడిన మండల కేంద్రంగా గట్టుకు ఈ దేశంలోనే గట్టు మండలం అత్యధిక వెనుకబడిన మండలంగా ఈరోజు గద్వాల ప్రాంతం ఉన్నది అంటే ఈరోజు తెలంగాణ ప్రాంతంలో కష్టపడే తత్వం ఉన్న నమ్మకంగా విశ్వాసంగా పనిచేసే పాలమూరు జిల్లా వెనుకబడడానికి కారణం ఆనాటి పాలకులు ప్రభుత్వాలు మన జిల్లాకు చేయాల్సిన న్యాయం చేయలేదు ఇవ్వాల్సిన నిధులు ఇవ్వలేదు అందుకే సాగునీటి ప్రాజెక్టులు ప్రారంభించుకున్న ఈనాటికి పూర్తి కాలేదు ఈనాడు పదే పదే ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు మేము ఉన్నప్పుడు గొప్ప గొప్ప విజయాలు సాధించినము మీరు వచ్చిన తర్వాత ఈరోజు అన్ని పనులు ఆగిపోయినాయి అని నేను ఈ వేదిక మీద నుంచి అడగదలుచుకున్నా ఈ వేదిక మీద నుంచి నేను వివరించదలుచుకున్నా ఈ వేదిక మీద నుంచి పాలమూరి బిడ్డలను ఆలోచించండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈనాడు ఈ జిల్లాలో ప్రధానంగా నిర్మిస్తున్న ప్రాజెక్టులు ప్రారంభమైన ప్రాజెక్టులు ఏ ఒక్కటైనా గతంలో పది సంవత్సరాలు పరిపాలన కొనసాగించిన ఆనాటి తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు ఒక్క కొత్త ప్రాజెక్ట్ అయినా పాలమూరు జిల్లాకు మంజూరు చేసిండా అని నేను సూటిగా సవాలు విసురుతున్నా ఈనాడు ఈ జిల్లాలో కడుతున్న ప్రాజెక్టులు నిర్మాణం అర్థాంతరంగా ఆగిపోయిన ప్రాజెక్టులు బీమా కావచ్చు నెట్టంపాడు కావచ్చు సాగర్ కావచ్చు జూరాల కావచ్చు లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావచ్చు కల్వకుర్తి కావచ్చు ఈరోజు కట్టిన శ్రీశైలం పూర్తయిన నాగార్జున సాగర్ కావచ్చు ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాకు మంజూరు చేసినా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఈనాడు నేను సూటిగా ఆనాటి ముఖ్యమంత్రి నేను సవాల్ చేయదలుచుకున్న మీరు అనుమతులు ఇచ్చిన ప్రాజెక్టు కానీ మీరు మంజూరు చేసిన ప్రాజెక్టు ఈ జిల్లాల ఒక్కటైనా ఉందా మీరు చూపించండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల గురించి పదే పదే మాట్లాడుతున్నావు కదా మొన్నటి శాసనసభలో పూర్తి వివరాలను బయటపెట్టిన మొట్టమొదటిసారి విఠలరావు గారి ప్రాజెక్టు గురించి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి విజ్ఞప్తి చేసిన ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు మరణంతో ఆగిపోయిన పాలమూరు రంగారెడ్డి డీకే అరుణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి తీసుకెళ్లి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి లాంటి శాసనసభ్యులు సంతకం చేసి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో పాలమూరు జిల్లాకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని రెండు వేల పదమూడులో మంజూరు చేయించడం జరిగింది మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులు పది సంవత్సరాలు ఎందుకు పూర్తి చేయలేదు అని చెప్పి ఈరోజు నేను వారిని అడగదలుచుకున్నా ఈరోజు మా గురించి మాట్లాడుతున్నావు కదా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చినవు తప్ప ఉద్దండాపూర్ భూసేకరణకు ఈరోజు ఎందుకు రైతులకు నష్టపరిహారం ఇవ్వలేదు అని నేను అడుగుతున్నా మా అనిరుద్ధి అడుగుతున్నాడు అన్న ఉద్దండాపూర్ రైతు బాధితులకు ముంపు బాధితులకు నువ్వు పెంచినావు కొంత నిధులు విడుదల చేసినావు మిగతావి నువ్వు విడుదల చేస్తే నువ్వు విడుదల చేస్తా అని చెప్తే నేను రైతులకు వెళ్ళి చెప్పుకుంటా అని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు ఈనాడు బీమా కావచ్చు కొన్ని సంఘం బండలో ఒక బండ వలగొడితే పన్నెండు కోట్ల రూపాయలు ఇస్తే పదివేల ఎకరాలకు నీళ్ళు వచ్చేది పది గ్రామాలకు నీళ్ళు వచ్చేది పది కోట్ల రూపాయలు కూడా నువ్వు ఇయ్యకపోతే సంఘం బండలో బండ వలగొట్టలే కానీ నేను ముఖ్యమంత్రి ఇక మీదనే ఉన్నాడు శాసన మండలి సభ్యుడు ఉన్నప్పుడు ప్రయత్నం చేసిండు కల్వకుర్తి ఎత్తిపోతల భాగంగా భూ సేకరణకు నిధులు మంజూరు చేయండి చివరి ఆయకొట్టయినా కీర్తి శైచులు జయపాల్ రెడ్డి గారు సొంత మండలం మాడుగుల వరకు నీళ్లు వస్తాయని నిధులు అడిగితే ఆనాడు ఆ నిధుల మంజూరు జరగలే కానీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు డాక్టర్ మల్లు రవి గారు వచ్చి కల్వకుర్తి శాసనసభ నియోజకవర్గంలో కృష్ణానది జలాలు పారాలి మాడుగులకు నీళ్లు రావాలి అని అంటే డెబ్బై డెబ్బై ఐదు కోట్ల రూపాయలు భూసేకరణకు చెల్లించాలి రైతులను ఆదుకోండి అని చెప్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇవాళ భూసేకరణ నిధులు విడుదల చేసినాం ఉద్దండాపూర్కి నిధులను విడుదల చేసినాం ఈనాడు మనం ఏదైతే చర్చ జరుగుతున్నదో మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఆషామాషిగా రాలే ఆనాడు చిట్టెం నర్సిరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న ఎత్తిపోతల పథకం ద్వారానే వస్తాయి బీమా ఎక్స్టెన్షన్ ప్రాజెక్టు కింద నిధులు మంజూరు చేయించమని చిట్టం నర్సిరెడ్డి గారు అడిగాను కానీ వారు మరణించడం రాజశేఖర రెడ్డి గారు మరణించడంతో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది మళ్ళీ నేను కొడంగల్ శాసనసభ్యుడిగా బాధ్యత తీసుకున్న తర్వాతనే ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వాన్ని ఎంబడి పడి పదే పదే అడిగి సర్వేలకు నిధులు మంజూరు చేయించి ఏడున్నర టీఎంసీల నికర జలాలతోని నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని పదిహేను వందల కోట్ల రూపాయలతోని రెండు వేల పద్నాలుగు చివరి జీవో ఉమ్మడి రాష్ట్రంలో ఈరోజు మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం తెచ్చుకున్నాం నేను అడుగుతున్న ఈనాడు గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్న మీరు ఎందుకు మాకు అన్యాయం చేశారు ఆనాడు మీ మక్తలైనా నారాయణపేట అయినా కొడంగల్ అయినా మీ పార్టీ ఎమ్మెల్యేలనే గెలిపించాను కదా మహబూబ్ నగర్ పార్లమెంట్లో మీ పార్టీ ఎంపీనే గెలిపించాను కదా మరి వివక్ష ఎందుకు చూపించిందని నేను ఈరోజు అడగదలుచుకున్నా అందుకే మిత్రులరా సిఆర్ గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత డాక్టర్ పర్ణిక ఎమ్మెల్యేగా అయిన తర్వాత తిరిగి తెలంగాణలో నేను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత మక్త నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని పని నిధులు ఇవ్వడమే కాకుండా మంజూరు చేసి నిన్న కాక మన్నా తొంభై ఆరు శాతం భూమి పోయే రైతులను ఒప్పించి మెప్పించి మా మిత్రుడు మంత్రి సిఆర్ గారు శివకుమార్ రెడ్డి ఇద్దరు అక్కడ రైతులతో మమేకమై నష్ట పరిహారం నూటికి నూరు శాతం వంద రోజుల్లో ఇప్పించి ఈనాడు ప్రజల యొక్క అభిప్రాయ సేకరణ కూడా నూటికి నూరు శాతం అనుకూలంగా ఇవాళ ప్రజల్ని ఆమోదింపజేసింది మేము ఉండబట్టి ఈ జిల్లా వాడిని కాబట్టి ఈనాడు ఈ ప్రాంతంలో ఉండే సమస్యల్ని ఈ రైతుల కష్టాలను అర్థం చేసుకొని అది కల్వకుర్తి పథకమైన జూరాల దగ్గర బ్రిడ్జ్ కావాలి జూరాల కట్ట తెగిపోయేటట్టుంది ఆ ప్రాంతంలో ఎక్కువగా ప్రయాణం చేస్తుండ్రు దానికి కొత్త బ్రిడ్జ్ కావాలి అని కృష్ణమోహన్ రెడ్డి గారు శ్రీహరి అడిగితే నూట ఇరవై మూడు కోట్ల రూపాయలతోని జూరాల బ్రిడ్జ్ను కాపాడడానికి ఇవాళ ఒక కొత్త బ్రిడ్జ్ను మనం మంజూరు చేసుకోవడం జరిగింది మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి ఈ జిల్లాలో ఉన్న పాత్రికే మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరందరూ కూడా ఈ జిల్లాలోనే పుట్టి జిల్లాలోనే పెరిగిన పాలమూరు బిడ్డలే ఈ ప్రాంతంలో ఉన్న ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా పది సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం ఎందుకు పూర్తి చేయలే ఇవాళ పొంకణాలు కొడుతున్న మంత్రులు ఆనాడు మంత్రులుగా పనిచేసిన ఏ ఒక్క రోజైనా కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాజెక్టులు పూర్తి చేయి మా పాలమూరుకు నిధులు ఇవ్వండి అని ఏ ఒక్కరోజైనా అడిగినరా అడిగే ధైర్యం మీకున్నదా కనీసం అనుమతి లేకుండా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే ఫామ్ హౌజ్ల కన్నా మిమ్మల్ని రానిచ్చిండా ఇవాళ మీరొచ్చి పనులు చేస్తున్న మమ్మల్ని తప్పులు పట్టే ప్రయత్నం చేయడం అంటే మీ చేత కాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆ చెత్త ప్రచారాన్ని మా మీద చెయ్యడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు అందుకే మిత్రులరా ఈనాడు జిల్లా ప్రజలు నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా ఇవాళ మనకు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా హైదరాబాద్ రాష్ట్రానికి బూరుగుల రామకృష్ణారావు గారు బాధ్యత వహిస్తే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత అదే తట్టపని బట్టి పని పని చేసే పాలమూరు బిడ్డకి ఈరోజు మొట్టమొదటి రెండవసారి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఈ జిల్లా సమస్యల్ని తీర్చే అవకాశం వచ్చింది వాళ్ళ కడుపు మంట అంత గదే మా చేతి కింద మా చెప్పు కింద ఉండాల్సిన వాళ్ళు మా మోచేతి నీళ్లు తాగి బతకాల్సిన వాళ్ళు ఈరోజు రాష్ట్రాన్ని నడిపిస్తారా పాలమూరుకు నిధులను మంజూరు చేస్తారా అని చెప్పి ఇవాళ కుట్రతోని మళ్ళీ మీ దగ్గరకు వచ్చి నాటకాలు మొదలు పెట్టిరు అందుకే నేనన్నా ఇవన్నీ కాదు సభలు పెట్టుడు ఉపన్యాసాలు ఇచ్చుడు జబ్బలు జరుచుకున్నాడు కాదు శాసనసభలోకి రా చర్చ చేద్దాము ఎవరు ఏందో ప్రజలకు చెబుదామని శాసనసభలో సవాలు విసిరిన రోజంతా చర్చ పెట్టిన నీళ్ళు నిజాలు ప్రజలకు వివరించిన నిజంగానే తెలంగాణకు వాళ్ళు ప్రాజెక్టులు తెచ్చుంటే తెలంగాణ ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేసి ఉంటే శాసనసభలో మనల్ని అడగడానికి కడగడానికి వాళ్ళకి అవకాశం ఉండే మరి ఎందుకు పారిపోయిన సభ నుంచి మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి ఈనాడు శాసనసభలో చర్చ పెడితే చర్చకు రానోళ్ళు ప్రజల సమస్యల గురించి మాట్లాడని వాళ్ళు ఇవాళ మనల్ని ప్రశ్నించే వాళ్ళ మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే మిత్రులారా ఈనాడు ఐఐటి కావచ్చు ముందు పెద్దలు జితేందర్ రెడ్డి గారు చెప్తున్నారు తొందరలోనే డికే అర్ణమ్మ గారి మద్దతు ఐఐఎం మనం తెలంగాణకు తెచ్చుకోవాలి ఐఐఎంను కూడా మహబూబ్ నగర్ జిల్లాని ఎక్కడో ఒక దగ్గర మీరు ఇవ్వాలి అని నాకు ఎలాంటి అభ్యంతరం లేదు మా అర్ణమ్మతో కలిసి ప్రధానమంత్రి మోడీ దగ్గరికి వెళ్ళి తెలంగాణకు ఐఏఎంని ఇవ్వమని అడిగి ఐఏఎంను సాధించుకొని ఏదో ఒక స్థానంలో పాలమూరులోనే ఐఏఎంను మనం ప్రారంభించుకుందాం ఎందుకంటే ఈనాడు ప్రభుత్వం దగ్గర పంచడానికి భూములు లేవు ఈనాడు ఉచితంగా ఏమిచ్చినా అది శాశ్వతం కాదు విద్య ఒక్కటే శాశ్వతం ఇవాళ ఈ వేదిక మీద ఉన్న ఐఏఎస్లైనా ఈ వేదిక ప్రజా ప్రజాప్రతినిధులైనా చదువుకోబట్టే విజ్ఞానం ఉండబట్టే ఈరోజు రాష్ట్రాన్ని దేశాన్ని ఏలగలిగిన ఐఏఎస్ ఐపిఎస్ లైన్ అందుకే మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఇచ్చిన స్ఫూర్తితో ఎడ్యుకేషన్ ఇరిగేషన్ మా మొదటి ప్రాధాన్యత తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా అభివృద్ధి చెందిన జిల్లాగా ఎడ్యుకేషన్లో ఇరిగేషన్లో ఎవరైనా ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి తెలంగాణ పర్యటనకు వస్తే పాలమూరు జిల్లానే చూపించాలనేది నా కళ ఒకప్పుడు తోనీడానికి తిండి లేదు కట్టుకోవడానికి బట్టలు లేవు ఈ పేదరికాన్ని చూసి మాకేమైనా బిచ్చమయ్యాయా అని అడుక్కోవడానికి మనల్ని చూపించేవాళ్ళు ఇది ఎంత బాధాకరమైన విషయమో ఒక్కసారి ఆలోచన చెయ్యండి పేదరికాన్ని చూపించడానికి ప్రభుత్వం గ్రాంట్స్ అడగడానికి పాలమూరు జిల్లాను ఒకనాడు చూపించేది ఇక ఏమాత్రం ఇది సహించరా మన పేదరికం కాదు మన అభివృద్ధిని చూపించాలి మన చదువులను చూపించాలి మన విజ్ఞానాన్ని చూపించాలి మనం గట్టుకున్న ప్రాజెక్టులు చూపించాలి మన ప్రాంతంలో ఐఐటీలో చదువుకున్న వాళ్ళు ఐఐఎంల చదువుకున్న వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ లైన పాలమూరు జిల్లా నుంచి ఈరోజు దేశానికే సేవలు అందిస్తుండని మన అభివృద్ధి చెందిన ప్రాంతంగా మనల్ని చూపించుకోవాలి ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ మనకు రాదు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు నేను చెప్తున్నా క్రమశిక్షణతో చదువుకోండి జీవితంలో పైకి రాండి చదువు ఒక్కదే మన జీవితాన్ని మన భవిష్యత్తును మారుస్తుంది ఆ చదువులకు అవసరమైన నిధులు ఇచ్చే బాధ్యత నాది పేదరికం పోవాలంటే పసిడి పంటలు పండాలి రైతుల కళ్ళల్లో ఆనందం ఉండాలి పసిడి పంటలు పండాలన్నా పేదరికం పోవాలన్నా ప్రాజెక్టులను పూర్తి చేసుకోవాలి అందుకే ఈనాడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఈ పథకాన్ని ఈనాడు మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని లేకపోతే జూరాలలో పెండింగ్ ఉన్న పనులను అన్నిటినీ పూర్తి చెయ్యడానికి ఆర్డీఎస్ ప్రాజెక్టును పూర్తి చెయ్యడానికి ఆ పెండింగ్ పనులను అన్నిటిని కూడా పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది నా సూచన ఒక్కటే మనకు గురువు ఆయన ప్రియమైన శిష్యులు మారీచుడు సుబాహుడు ఎక్కడ దేవతలు యజ్ఞాలు చేసినా ఎక్కడ దేవతలు యాగాలు చేసినా ఎక్కడ లోక కళ్యాణం కోసం వాళ్ళు యజ్ఞం చేసినప్పుడు వాటిని భగ్నం చేయడానికి శుక్రాచార్యుడు మారీచుణ్ణి సుబాహుల్ని పంపించటోడు మాత్రం లోక కళ్యాణం జరగొద్దు అక్కడ యజ్ఞాలు యాగాలను భగ్నం చేయండి అని కూడా ఒక శుక్రాచార్యుడు ప్రతిపక్ష నాయకుడికి ఉన్నాడు శాసనసభకు రమ్మంటే రాడు శుక్రాచార్యుడు వైపు ఫామ్ హౌసులు ఉంటాడు మారీచుడిని సుబాహుల్ని బావ భామార్దుల ముసుగుల్లో అసెంబ్లీకి పంపించి ప్రాజెక్టులను అడ్డుకోమని ఈరోజు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడు కానీ మారీచుడు మాయలేడి రూపంలో వస్తే రాముడు బాణానికి ఏమైందో మీకు తెలుసు కదా ఇలాంటి శుక్రాచార్యులను మారీచులను సుబాహులను వధించగలిగిన శక్తి రాక్షసులను కట్టిపడేసే బలము పాలమూరు బిడ్డకు ఉంది మాకు వ్యూహము తెలుసు ఎత్తుగడ తెలుసు దెబ్బకు దెబ్బ తీయడం కూడా తెలుసు ఆనాడు చెల్లిందేమో పెద్దలు జైపాల్ రెడ్డి గారు జానారెడ్డి గారు ఉన్నప్పుడు ఈనాడు అది చెల్లదు మాకు తెలుసు ఎవరు ఎట్లొస్తారో ఏ రూపంలో వస్తారో ఏ మారు వేషంలో వచ్చినా మాయలేడి రూపంలో వచ్చినా పాలమూరు జిల్లాలు ప్రజలు గుర్తుపడతారు కాల్చి వాత పెడతారు మీరు ఎలాంటి ఆశలు పెట్టుకోకండి ఇ ఆల ఆయన చెప్తుండూ మేము గొప్పలు చేసినామని మేము లక్ష కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్ట్ అక్కడున్న పాలమూరు పూర్తి కాలే ఎస్ఎల్పిసి పూర్తి కాలే దిండి పూర్తి కాలే కల్వకుర్తి ఎత్తిపోతలు పూర్తి కాలే భీమా నెట్టెంపాడు కోయల్సాగర్ పూర్తి కాలే మక్తల్ నారాయణపేట కొడంగల్ పూర్తి కాలే ఇక మీరు కట్టిన సాగునీటి ప్రాజెక్టులు ఎక్కడున్నాయని నేను అడుగుతున్నా ఇంతకుముందు అరుణమ్మ గారు చెప్పినారు గురుకులాల పేరు మీద పేద విద్యార్థులకు పాఠశాలలు ఇచ్చాడు ఉండడానికి గూడు లేదు కనీసం స్నానాలు చేయడానికి బాత్రూంలో లేవు ఆడపిల్లలు మగపిల్లలు ఎక్కడికి పోవాలని అర్ణపడ్ అడిగాను మరి ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఈ విద్యార్థుల కోసం ఖర్చు పెట్టునుంటే ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ పదేళ్ల సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుంటే ఈ పేద విద్యార్థిని విద్యార్థులకు కార్పొరేటు కళాశాలలతో పోటీ పడి ఈ రోజు మొత్తం అభివృద్ధి జరుగుండేది కదా ఎందుకు రాలేదు ఎక్కడికి పోయినా నిధులు అని నేను అడుగుతున్నా ఇదే కాదు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు నేను ఈడు వచ్చిన వాళ్ళు అడుగుతున్నా మా అక్కల్ని ముఖ్యంగా అక్క ఎవరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా పదేళ్ళల్లో సంవత్సరానికి రెండు లక్షల ఇల్లు కట్టుంటే కూడా పదేళ్ళల్లో పేదోళ్ళకి ఇరవై లక్షల ఇల్లు వచ్చి ఉండేవి ఆనాడు ప్రభుత్వంలో అర్ణమ్మ దామోదర్ గారు వీళ్ళందరు జూపల్లి గారు మంత్రులు పదిహేను ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి అందుకే ఎన్నికలప్పుడు సవాలు విసిరిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి మాట్లాడితే ఏ ఊర్లో ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో గా ఊర్లో నేను ఓట్లు అడుగుతా ఏ ఊర్లో నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టవో ఆ ఊర్లో నువ్వు ఓట్లు ఏ ఎమ్మెల్యేకైనా నీ పార్టీలో డిపాజిట్ వస్తే నేను ముక్కు నేలకు రాస్తాను ఆ ఇళ్ళ చెప్పిన ఇవాళ మొదటి సంవత్సరమే నాలుగున్నర లక్షల డబల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేసి ప్రతి అసెంబ్లీలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇన్లు ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఉచితంగా ఇచ్చినాం ఇవాళ పేదోళ్ళ కళ్ళల్లో ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పనులు నడుస్తున్నాయి మీడియా మిత్రులారా మీరు ఏ గ్రామమైనా చూడండి పదిలో ఇరవైల్లో ముప్పై ఇళ్ళు పేదోళ్ళ ఇందిరమ్మ ఇళ్ళు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు నాలుగున్నర లక్షలు వంద నియోజకవర్గాల ఇచ్చినాం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పేదోళ్లకు మంజూరు చేసి ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తున్న ప్రభుత్వం మాది రెండేండ్లని ఇదే కాదు ఆనాడు రేషన్ షాప్ కాడ దొడ్డు బియ్యం ఇస్తే బర్రెలకు దాన పెట్టనిక కూడా ఉండేది కాదు పదకొండు రూపాయలు మా అక్కల ఆనే అమ్మొచ్చేది ఒకవేళ ఇంటికి తెస్తే బర్లకు దాన పెట్టేది అంతేనాక మా అక్కని అవుతుంది నిజమే అని అవునా కానీ మీ తమ్ముడు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ మూడు కోట్ల పదహారు లక్షల మంది తెలంగాణ బిడ్డలకు ప్రతి మనిషికి ఆరు కిలోలు ప్రతి నెల సన్న బియ్యం ఇస్తున్నాం కదా సన్న బియ్యంతో వండి మనం దినుడే కాదు సంతి పిల్లలకి ఇవాళ బుక్కడి పువ్వా మా అక్కలు పెడతలేరా మా అక్కల్ని అడగండి ఇలా మీడియా మిత్రులకు చెప్తున్నా ఏ ఆడబిడ్డనైనా పలకరించండి ఈనాడు సన్న బియ్యం వాళ్ళ ఇంటికి వస్తున్నాయా లేదా దాంతోనే వాళ్ళు వంట ఆడ బిడ్డలకు తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో అరవై ఐదు లక్షల ఇందిరమ్మ చీరల పంపిణీ చేసిన ఇంటింటికి చీర పంపించిన పట్టణాలలో ముప్పై ఐదు లక్షలు మళ్ళీ పంచబోతున్నాయి ఎందుకంటే పరిశ్రమలు తయారు చేసి ఇవ్వలేదు కోటి మంది ఆడబిడ్డలకు ఇందిరమ్మ చీరలు సారే పేరు మీద ఈరోజు నేను పంపించిన చాలా మంది కెమెరాలలో కనిపిస్తున్నారు ఇందిరమ్మ చీరలు కట్టుకొని ఈ సభకు మా ఆడబిడ్డలు వచ్చింది పండుగ పూట నాడు ఆడబిడ్డ సంతోషంగా కట్టుకునే చీర పుట్టింటి నుంచి పెట్టే చీర అట్లాంటి చీరలలో కూడా సూరత్ నుంచి కిలోలలో కొనుక్కొచ్చి కమిషన్లు కొట్టేసిన నీతి జాతి నీది ఆడబిడ్డల చీరలు కూడా వదలని జాతి నీది దోసుకున్నావు నువ్వు మా గురించి ఆ మాట్లాడే భూమి ఉన్నోళ్ళకు ఉచిత కరెంట్ పోతే మీ తాతలిచ్చిన ఆస్థ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు కష్టపడితే నమ్మకంతో విశ్వాసంతో ఆశీర్వదించి అక్కడ కూర్చోబెట్టిను నీ తాతలు ఇచ్చిన ఆస్తి కాదు నువ్వు అడిగితే చెప్తే దిగిపోవడానికి మాకు తెలుసు ఎట్లా ఉండాలనో పదిహేను పరిపాలన ఎట్లా చెయ్యాలనో ప్రజా సమస్యలను ఎట్లా పరిష్కరించాలనో మాకు తెలుసు మా జిల్లా అంటే నీకు చిన్న చూపు ఉండొచ్చు ఎందుకంటే ఎక్కడి నుంచో వలసొస్తే కడుపులో పెట్టుకొని చూసుకొని భుజాల మీద మోసి పార్లమెంటుకు నిన్ను పంపిస్తే పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నోరెత్తకపోయినా మేము నిన్ను చిన్న మాట పల్లెత్తు మాట అనలేదు కాబట్టి పాలమూరు నీ చిన్న చూపు ఉండొచ్చు కానీ అది మా మంచితనం మా చేత తనం కాదు మాకు తెలుసు ఒకవేళ మా చేత కానీ తనం అనేవాడైనా మమ్మల్ని చిన్న చూపు చూస్తే మా పాలమూరు పౌరుషం ఏందో కర్రుగాల్చి ఎక్కడ వాత పెట్టాలనో మాకందరికీ తెలుసు అందుకే ఇవాళ ఒక్క మాట సూటిగా ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా నువ్వు పడవ పెట్టిన ప్రాజెక్టులు నువ్వు బడికి నిధులు ఇవ్వకపోవడాన్ని ఇవాళ సమస్యల్ని పరిష్కరించి ముందుకు వెళ్తున్నాం నచ్చితే వచ్చి ఆశీర్వదించు నచ్చకపోతే నీ ఫామ్ హౌస్లో నువ్వు విశ్రాంతి తీసుకో అంతే తప్ప మారు వేషాలలో మారీచులను పంపితే ఇక్కడ చూస్తూ ఊరుకునేవాడు ఎవడు లేడు అందుకే మిత్రులారా ప్రతి రెండు మూడు నెలలకు వస్తూనే ఉంటా మా ఎమ్మెల్యేలందరికీ మా ఎంపీలందరికీ కూడా ముందే పెద్దలు అర్ణమ్మ గారు చెప్పిన ఎన్నికలప్పుడు నా ఓటమికి మా అందరూ ప్రయత్నం చేసిందని నేనేం దాపరికం లేదు నేను నిలబడితే కూడా అన్ని మీటింగులు చేయను అంతకంటే ఎక్కువ మీటింగులు మహేబీనగర్ ఎంపీ కోసం రెడ్డిని గెలిపించడం కోసం తిరిగిన వీళ్ళు నేనే నిలబడితే నాలుగు మీటింగులు చేస్తుంది కానీ రెడ్డిని గెలిపించాలే మా అరుణమ్మను ఊడగొట్టాలని పద్నాలుగు మీటింగులు పెట్టిన మహబీనగర్ పార్లమెంట్లో కానీ ప్రజలు వారిని ఆశీర్వదించారు గెలిపించారు ఎన్నికలు అయిపోయినాయి ఎన్నికల తర్వాత రాజకీయాలు లేవు కుట్రలు కుతంత్రాలు లేవు ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మహబూబ్ నగర్కు పార్లమెంట్ సభ్యులు డికే అరుణమ్మ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మేమున్నాం కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారు ఇచ్చిపుచ్చుకునే ధోరణితో సమస్యల పరిష్కారం కోసం సమస్యల్ని పరిష్కరించి పాలమూరు అభివృద్ధి కోసం కలిసిమెలిసి ముందుకు వెళ్తాం తప్ప ఈనాడు మేము చిల్లర రాజకీయాల కోసం లేకపోతే ఈ ప్రాంత అభివృద్ధిని అడ్డుకునే సమస్యనే లేదు అందుకే మిత్రులారా ఇది గిట్టన్ వాళ్ళు కొంతమంది ఉంటారు అంటుంటారు రేవంత్ రెడ్డి వై పదే పదే మోడీని కలుస్తారని కలవకపోతే ఏం చేస్తామే అనుమతులు రావాలి నిధులు తేవాలి అంటే వాళ్ళని కలవాలనా లేదా ఇవాళ మీరు ఇందిరమ్మ ఇల్లు కావాలంటే స్థానిక ఎమ్మెల్యేని కలుస్తలేరా మీ వార్డులో పని ఉంటే వార్డు మెంబర్ను సర్పంచ్ని కలుస్తలేరా ఈరోజు గ్రామంలో ఏదైనా అభివృద్ధి జరగాలంటే సర్పంచ్ ఎంత కీలకమో ఈ దేశంలో ఏ రాష్ట్రమైన అభివృద్ధి జరగాలంటే ప్రధానమంత్రి గారు కూడా అంతే కీలకం దేశ ప్రధానమంత్రిగా వారిని గౌరవిస్తాం మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు అనుమతులను తెచ్చుకుంటాం ఎన్నికలు వచ్చినప్పుడు ఆనాడు మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఏ వాతావరణం ఉండేనో మళ్ళీ ఎన్నికల్లో పోటీ పడతాం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం ఎన్నికల్లో కాంప్రమైజ్ అయ్యేది లేదు అభివృద్ధిలో కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదు నాకు వాళ్ళు శత్రువులు వీళ్ళు శత్రువులు అని మాట్లాడుతుంటారు నాకు ఎవ్వరు శత్రువులు లేరు శత్రువు అనుకున్నోని రెండు వేల ఇరవై మూడులో బండ కేసు కొట్టినా రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంటుల గుండు సున్నా ఇప్పించినా మలకాజ్గిరిలో ఉన్న కంటోన్మెంట్ ఎమ్మెల్యే వాళ్ళ ఎమ్మెల్యే చనిపోయినా గెలిపించుకున్న నిన్నగాక మన జూబ్లీ హిల్స్లో గెలిపించుకున్న సర్పంచ్ ఎన్నికల్లో అరవై ఆరు శాతంతోనే ఈరోజు గెలిచిన ఆయన నడమీరికి ఫామ్ హౌస్లు ఉంటే ఆయన శత్రువు అని నేనేందుకు అనుకుంటా ఆయన లేచి చక్కగా నిలబడ్డప్పుడు కదా నేను మాట్లాడేది అందుకే నాకెవరు శత్రువులు లేరు రాజకీయ ప్రత్యర్థులుంటే ఎన్నికల్లో ఓడించినాం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం అందుకే నా శత్రువులు అక్షరాస్యత లేకపోవడం నా శత్రువు పేదరికం నా శత్రువులు ఎవరైనా ఉన్నారంటే మహిళలకు అన్యాయం చేసేవాళ్ళు నా శత్రువులు విద్యార్థులకు నష్టం కలిగించే వాళ్ళు నా శత్రువులు చదువుకోకుండా ఊరు మీద వాళ్ళు నా శత్రువులు చదువుకోకుండా అడ్డు తగిలే వాళ్ళు నా శత్రువులు తప్ప పేదరికాన్ని నిర్మూలించడమే నా బాధ్యత నా శత్రువైన పేదరికాన్ని తెలంగాణ సరిహద్దులు దాటే వరకు అన్నదే నా లక్ష్యం మీరందరూ తోడు ఉండాలి మీరు అండగా నిలబడాలి మనకు వచ్చిన అవకాశాన్ని అంది పుచ్చుకోవాలి